అందరికీ హాయ్ అండి, welcome to our YouTube channel. కేంద్ర ప్రభుత్వం వికలాంగులకు వన్ నేషన్ వన్ డిజేబిలిటీలో భాగంగా భారతదేశంలో ఉన్న వికలాంగులందరికీ ఒకే UDID కార్డులను ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవడం జరిగింది. అయితే ఇందులో మూడు కలర్లతోటి మూడు రకాల UDID కార్డులను దివ్యాంగులకు ఇవ్వడం జరుగుతుంది. ఎవరికి ఏ రంగు కార్డు ఇస్తారు, ఎవరు అర్హులు, ఎలా అప్లై చేసుకోవాలి, కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, UDID card వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి, కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటివి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఎవరికి ఇస్తారు, పూర్తి సమాచారం, పూర్తి అప్డేట్ ఈరోజు ఈ యొక్క వీడియోలో UDID card గురించి తెలియజేయడం జరుగుతుంది. మీరు ఈ వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఇంకా వీడియోస్ని చూస్తూ చాలామంది అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోతున్నారు. మీరు లైక్ చేస్తే ఈ సమాచారం మరికొంతమందికి రీచ్ అవుతుంది. దయచేసి మీరు లైక్ చేస్తే ఈ సమాచారం రీచ్ అయ్యి వాళ్ళకి ఉపయోగపడే విధంగా ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా మనం వివరాల్లోకి వచ్చినట్లయితే 40% లోపు వైకల్యం ఉన్న వారికే ప్రత్యేక కార్డులు మంజూరు చేయడం జరుగుతుంది రాష్ట్ర ప్రభుత్వం అన్నమాట. ప్రస్తుతం 40% అంతకంటే తక్కువ వైకల్యం ఉన్న వారికే సదరం ధృవీకరణ పత్రాలు జారీ అవుతున్నాయన్నమాట. ఇక్కడ మనం 2016 చట్టం ప్రకారం చూసుకున్నట్లయితే ఈ UDID card విధానంలో 40 కంటే తక్కువ వైకల్యం ఉన్న వారికే ప్రత్యేక కార్డులు అందుతున్నాయన్నమాట. ప్రస్తుతం సదరం శిబిరాలు జారీ చేసే ధృవీకరణ పత్రాలు రాష్ట్రంలోనే చెల్లుబాటు అవుతున్నాయన్నమాట. యూడిఐడికి అనుసంధానంతో జారీ చేసే కార్డులు దేశవ్యాప్తంగా పరిగణలోకి తీసుకుంటున్నారన్నమాట. వైకల్య శాతానికి అనుగుణంగా తీసుకొని మూడు రకాల UDID కార్డులను జారీ చేయడం జరుగుతుంది కేంద్ర ప్రభుత్వం. అందులో 40% నుంచి 80% వరకు వైకల్యం ఉంటే పసుపు రంగు కార్డు వర్తిస్తుందన్నమాట వారికి. అలాగే 80% పైగా ఉంటే నీలి రంగు కార్డు వర్తిస్తుంది వారికి. అంతకంటే తక్కువ వైకల్యం ఉంటే తెల్ల కార్డు జారీ చేయడం జరుగుతుంది వారికి అన్నమాట. అలాగే ప్రభుత్వ ఉద్యోగాల్లో 4% అడ్మిషన్లో ఇస్తారన్నమాట. 5% రిజర్వేషన్లో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల ఇతర సదుపాయాలు వర్తిస్తాయన్నమాట. 40% కంటే ఎక్కువ వైకల్యం ఉన్న వారికే పరిమిత సంఖ్యలో సదుపాయాలు వర్తిస్తాయి. ఈ కార్డులు రాష్ట్ర ప్రభుత్వం ఎవరైతే అర్హులు ఉంటారో వారికి ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది.
కేంద్ర ప్రభుత్వం అన్నమాట. అలాగే UDID card పొందాలంటే ఈ వివరాలు ఖచ్చితంగా అందజేయాల్సి ఉంటుందన్నమాట. కేంద్ర ప్రభుత్వం వికలాంగులందరికీ UDID కార్డులు క్రియేట్ చేయడానికి కొన్ని వివరాలు కోరుతుంది. ఆ వివరాలు ఏంటి అంటే అతని లేదా ఆమె చిరునామాతో సహా వ్యక్తిగత వివరాలు అందించాల్సి ఉంటుంది. ఉపాధి వివరాలు, గుర్తింపు వివరాలు, వైకల్య వివరాలు, ఈ మూడు వివరాలు అందించాల్సి ఉంటుంది. అలాగే UDID card పొందాలంటే ఎక్కడ అప్లై చేసుకోవాలి అంటే స్వయం బలన అనే వెబ్సైట్ ద్వారా UDID card కోసం అప్లై చేసుకోవచ్చు. ఏ ఏ వివరాలు అందించాలి అంటే గుర్తింపు వివరాలు, ఉపాధి వివరాలు, వైకల్య వివరాలు, ఈ మూడు వివరాలు స్వయం బలన అనే వెబ్సైట్ ద్వారా అప్లై చేసుకోవచ్చు UDID card కోసం అన్నమాట. ఈ స్కీమ్ ఎవరికి వర్తిస్తుందంటే వికలాంగులకు 1995 చట్టం కింద ఈ ప్రాజెక్ట్ను ప్రారంభించడం జరిగింది. అంటే ఈ చట్టం వర్తించే వికలాంగులు అందరూ ఈ ప్రాజెక్టు కిందకు వస్తారన్నమాట. ఇప్పుడు ఎవరెవరికి ఈ స్కీమ్ వర్తిస్తుందో ఒక్కసారి తెలుసుకుందాం. మొదటిది వచ్చేసి పక్షవాతం, అలాగే రెండోది వచ్చేసి తక్కువ దృష్టి, మూడోది వచ్చేసి లోకోమోటర్ వైకల్యం ఉన్నవారు, అలాగే నాలుగోది వచ్చేసి మానసిక మందత్వము, ఐదోది వచ్చేసి మానసిక అనారోగ్యము, ఆరోది వచ్చేసి వినికిడి లోపం. వీరందరికీ ఈ స్కీము వర్తిస్తుంది. ఈ స్కీము వర్తించిన తర్వాత వాళ్ళకి UDID card అనేది మంజూరు చేయడం జరుగుతుంది కేంద్ర ప్రభుత్వం అన్నమాట. ఎవరైతే అర్హులు ఉంటారో వారికి ఉచితంగా UDID కార్డులు ఇవ్వడం జరుగుతుంది. అలాగే UDID card ప్రాజెక్టును 2016 నుంచి అమలులో ఉంది. వికలాంగులకు సాధికారత విభాగంలో ఇప్పటికే అన్ని రాష్ట్రాల్లో, కేంద్ర పాలిత ప్రాంతాలు UDID అనే పోర్టల్ నుంచి ఉపయోగించి మాత్రమే వైకల్య ధృవీకరణ పత్రాలు జారీ చేయడానికి ఆప్షన్ ఇవ్వడం జరిగిందనమాట. ఈ కొత్త రూలు 2021 జూన్ 1 నుంచి అమలులోకి వచ్చింది. ఈ UDID card అనేది వికలాంగుల కోసం మాత్రమే ప్రత్యేక ఐడి కార్డు జారీ చేయడం జరుగుతుందన్నమాట. UDID కార్డుకి ఎవరు అర్హులంటే పురుషులకైతే 60 ఏళ్ళు దాటి ఉండాలి, మహిళలకైతే 58 ఏళ్ళు దాటి ఉండాలి అన్నమాట. గ్రామ వార్డు సచివాలయాల ద్వారా ఇప్పుడైతే దరఖాస్తు చేసుకోవచ్చు.
అలాగే ఆర్టీసీ, రైలు రాయితీలో, బ్యాంకు వడ్డీలు, ఆరోగ్య, న్యాయ సేవల్లో డిస్కౌంట్ ఉండడం జరుగుతుంది, అంటే రాయితీ ఉండడం జరుగుతుంది. దివ్యాంగులకు సదరం ధృవీకరణ పత్రాలు జారీలో ప్రత్యేక కీలక నిర్ణయం తీసుకుందన్నమాట. అదేంటంటే కీలక నిర్ణయం, ఇప్పుడు 3 నెలలకు ఒకసారి స్లాట్ బుకింగ్ విధానం కాకుండా కేంద్ర ప్రభుత్వంలో అమలు చేస్తున్న యూనిక్ ఐడి డిజేబిలిటీ కార్డులు సదరం అనుసంధాల్చి ఉంటుందన్నమాట. నిరంతరం దరఖాస్తు చేసుకున్న వెంటనే అవకాశం కల్పించింది. UDID దరఖాస్తు చేసుకున్న నెల రోజుల్లో సదరం ధృవీకరణ పత్రాలతో పాటు వైకల్య శాతం సూచించి కార్డు అందించడం జరుగుతుంది. అలాగే మీ సేవతో పాటు మన మింత్రా యాప్ ద్వారా దరఖాస్తులు చేసుకునే విధానం వెంటనే అమలులోకి తీసుకురావడం జరుగుతుంది. గ్రామ వార్డు సచివాలయాల శాఖ ప్రభుత్వం ఆదేశించిందనమాట. నిరంతరం దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పించింది. వైకల్య నిర్ధారణకు మెడికల్ బోర్డు ఎక్కడైతే ఎక్కువ సంఖ్యలో ఉంటారో అక్కడ మెడికల్ బోర్డులు ఏర్పాటు చేసి ఎవరైతే అర్హులు ఉంటారో వారికి UDID card ఇవ్వడం జరుగుతుంది దివ్యాంగులకు అన్నమాట. దివ్యాంగులకు UDID కార్డుకు సంబంధించి పూర్తి సమాచారం, పూర్తి అప్డేట్ అయితే ప్రస్తుతానికి ఇన్ఫర్మేషన్ అయితే ఇది అన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మోర్ అప్డేట్ జెన్యున్ ఇన్ఫర్మేషన్ కోసం మన యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. జై హింద్.